Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ Homemade Cerelac. ఇది six to twelve months babies కోసం అండి. బయట ఇన్స్టెంట్గా దొరికే సిర్లక్స్తో పోల్చితే ఇది చాలా బెటర్. ఎందుకంటే బయట దొరికే సిర్లక్లో షుగర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం ఇంట్లోనే చేసుకుని ఇలా పిల్లలకి పెడితే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు అండ్ వెయిట్ గెయిన్ కూడా తొందరగా అవుతారు. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే జీడిపప్పు, బాదం, కందిపప్పు, పెసరపప్పు and rice. Half K G rice తీసుకున్నట్లయితే మీరు టూ టేబుల్ స్పూన్స్ కందిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు అండ్ ఫైవ్ జీడిపప్పు, ఫైవ్ బాదం తీసుకోవాలి. వాటన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఎండలో శుభ్రంగా ఎండబెట్టాలి. మొత్తం తడంతా పోయిన తర్వాత వాటిని తీసుకుని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పౌడర్ని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. అండ్ దీంట్లో వాము, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి డైజెషన్కి అవి చాలా బాగా సపోర్ట్ చేస్తాయి. సిక్స్ మంత్స్ బేబీస్ కోసం అయితే కనుక one tablespoon of powder సరిపోతుంది. One tea glass of water తీసుకుని ఆ టేబుల్ స్పూన్ ఆఫ్ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసుకుని ఒక five to seven minutes stove మీద పెట్టి దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. అది దగ్గరికి అయిన తర్వాత దాంట్లో one tablespoon of ghee కానీ లేదా నువ్వుల నూనె కానీ యాడ్ చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ బేబీస్ కోసం అయితే కనుక ఒకసారి కానీ లేదా రెండుసార్లు కానీ పిల్లలకి ఇవ్వచ్చు. కంటిన్యూస్గా ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళు హెల్తీగా ఉంటారు అండ్ వెయిట్ గెయిన్ కూడా తొందరగా అవుతారు. Thank you for watching. For more videos please subscribe to Jashritha Vlogs Official.